కారణజన్ములు, చిరస్మరణీయులు, ప్రపంచం గర్వించే మహోన్నత మహనీయ మహానటులు శ్రీ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి పేరు పేరున రాముడు భీముడు సంచలన చలనచిత్రం 60 వసంతాల శుభాకాంక్షలు. 21 మే 1964లో శ్రీ రామారావు గారు మొట్టమొదటిసారిగా నటించిన ద్విపాత్రాభినయ చిత్రం రాముడు భీముడు. సురేష్ ప్రొడక్షన్ బ్యానర్ మీద మొట్టమొదటిసారిగా శ్రీ రామానాయుడు గారు నిర్మించిన మొదటి చిత్రం రాముడు భీముడు. ఈ చిత్రం 64 నుంచి నేటి వరకు కూడా సంచలనమే. ఆ పేరు రాముడు భీముడు పేరు అనగానే ఒక రకమైన అభిమానం ప్రేక్షకులకి. ఈ చిత్రంలోని పాటలు నాటికి నేటికి ఏనాటికి సూపర్ డూపర్ హిట్. అలాగే ఈ చిత్రంలో శ్రీ రామారావు గారు రాముడిగా భీముడిగా ఎంతో అద్భుతంగా నటించారు. అలాగే మిగతా కథానాయకులుగా శ్రీ జమున గారు, ఎల్ విజయలక్ష్మి గారు కూడా ఎంతో అద్భుతంగా నటించారు. ఈ చిత్రంలో మొత్తం 7 పాటలు ఉన్నాయి. 7 పాటలు కూడా సూపర్ డూపర్ హిట్. ఈ చిత్రానికి శ్రీ తాపి చాణక్య గారు దర్శకత్వం వహించారు. ప్రతి సీను, ప్రతి సన్నివేశం ఎంతో అద్భుతంగా తీశారు. అలాగే ఈ చిత్రానికి సంగీత దర్శకులు శ్రీ పెండ్యాల నాగేశ్వరరావు గారు 7 పాటలకు అద్భుతమైన బాణీలు సమకూర్చి ఇప్పటికీ మారుమోగేలాగా చేశారు శ్రీ పెండ్యాల నాగేశ్వరరావు గారు. 1964లో రామారావు గారు నటించిన 16 చిత్రాలు విడుదలయ్యాయి. అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్. ఈ రాముడు భీముడి చిత్రం 30 కేంద్రాల్లో 50 రోజులు, 6 కేంద్రాల్లో డైరెక్ట్గా సందర్శన జరుపుకుని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రాముడు భీముడు చిత్రం టైటిల్ చాలా క్రేజ్, అద్భుతమైన ఆదరణ. అలాగే ఈ చిత్రంలో మరో విశేషం, 1964 సంవత్సరంలో నందికొండపై నిర్మిస్తున్న నాగార్జున సాగర్ డ్యామ్ ఒక పాటలో చిత్రీకరించడం జరిగింది. అలాగే ఈ చిత్రం కుటుంబ సమేతంగా అన్ని వర్గాల ప్రేక్షకులను అందరినీ అలరించిన చిత్రం రాముడు భీముడు. ఈ చిత్రం శ్రీ రామానాయుడు గారు 2014లో కలర్లో 50 సంవత్సరాల సందర్భంగా కలర్లో తీయటానికి ఆయన ప్రయత్నం చేశారు. కానీ ఆయన స్వర్గస్థులు అవటం వల్ల ఆ ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఈ రాముడు భీముడు చిత్రానికి ప్రత్యేకత సురేష్ బ్యానర్ ఈ రోజు వరకు ఎలా ఉందంటే రాముడు భీముడు చిత్రం అని ఆ నిర్మాత శ్రీ రామానాయుడు గారు చాలా సార్లు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ చిత్రం నవ్వుతో నా భవిష్యత్ పౌరాణిక చిత్రాల్లో రామారావు గారు నటన అత్యద్భుతం. అలాగే ఒక అమాయకుడి పాత్రలో, ఒక తెలివైన వాడి పాత్రలో శ్రీ రామారావు గారు చాలా అద్భుతంగా నటించారు. ముఖ్యంగా కొన్ని కొన్ని సన్నివేశాలు ఈ రాజనాల గారికి, రామారావు గారికి, వాళ్ళ అక్కగా నటించిన శాంతికుమార్ గారికి వీళ్ళందరూ కూడా ఎంతో అద్భుతంగా నటించారు. అలాగే ఇందులో మన నాట్యమయూరి ఎల్ విజయలక్ష్మి గారు, ఆవిడ కూడా ఎంతో అద్భుతంగా నటించారు. జమున గారి విషయం చెప్పక్కర్లేదు. నాటికి నేటికి ఈ పాటలన్నీ కూడా సూపర్ హిట్. ఇంత అద్భుతమైన చిత్రాన్ని అందించిన శ్రీ సురేష్ ప్రొడక్షన్ వారికి, ప్రపంచంలో ఉన్న కారణ జన్ములు శ్రీ రామారావు గారి అభిమానుల తరపున అందరికి కూడా శ్రీ రామానాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మరొకసారి ప్రపంచంలోని ప్రేక్షకులకు, కారణ జన్ములు శ్రీ రామారావు గారి అభిమానులకు ఈ యొక్క రాముడు భీముడు 60 వసంతాల శుభాకాంక్షలు. రాముడు భీముడు 64లో విడుదలైతే అప్పటికి మేము పుట్టలేదు. కానీ మేము ఇప్పుడు ఆ చిత్రం గురించి మేము చెప్తున్నామంటే అది రామారావు గారి గొప్పతనం. అంతటి మహనీయుడు మన తెలుగువారిగా పుట్టడం, మన ప్రపంచం గర్వపడే ఒక మహోన్నత మహనీయ మహానటులు మన తెలుగువారి కావటం, ఎన్ని తరాలైనా ఎన్ని యుగాలైనా ఆయన గొప్పతనం మనం చెప్పుకుంటాం అన్నది నిజంగా చాలా చాలా అదృష్టం. అలాగే శ్రీ రామారావు గారి అభిమానిగా నా జన్మ సార్థకం. మరొకసారి ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రేక్షక లోకానికి, కారణ జన్ములు శ్రీ అన్నగారి అభిమానులకు ఈ రాముడు భీముడు చలనచిత్రం 60 వసంతాల శుభాకాంక్షలు. ఇట్లు మీ పి చంద్రమౌళి, Nataratna Kalamandir, కాకినాడ. నమస్కారాలతో. జై రాముడు భీముడు.